కేంద్ర మంత్రి అమిత్ షా జన్మదిన వేడుకలు tirupatiలో ఘనంగా జరిగాయి. కస్తూరిబాయి గాంధీ కేంద్ర ట్రస్ట్ ఆధ్వర్యంలో సుమారు 1000 మందికి అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. tirupati నగరంలోని గాంధీ రోడ్లో నిర్వహించిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా bjp నాయకులు, కస్తూరిబాయి గాంధీ కేంద్ర ట్రస్ట్ చైర్మన్ పీసీ రాయలు పాల్గొని కేంద్ర మంత్రి జన్మదిన వేడుకలను పేదల మధ్య నిర్వహించారు. అనంతరం సుమారు 1000 మందికి అన్నదానం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
ఈవేళ కస్తూర్బా గాంధీ కేంద్ర ట్రస్ట్ tirupati ఆధ్వర్యంలో మన ప్రియతమ నేత అమిత్ షా గారి జన్మదినం 61వ జన్మదినం జరుపుకోవడం సంతోషంగా ఉంది. ఇప్పుడు మేము లాస్ట్ 10 ఇయర్స్గా ఆయన బర్త్డే కానీ, మన నరేంద్ర మోడీ గారి బర్త్డే కానీ ఒక కార్యక్రమంగా చేస్తూ పేదలకు ఇదొక సహాయంగా అన్నదానము, వస్త్రదానము, వాళ్ళకి ఏం కావాలని కూడా ఈ యొక్క ట్రస్ట్ ద్వారా మన పెద్దలు అజయ్ కుమార్ గారు అయితేమి, మన భానుప్రకాష్ రెడ్డి గారు అయితేమి, bjp నాయకులు ఎంతోమంది వచ్చి ఈ యొక్క కార్యక్రమాల్లో ప్రతి సంవత్సరం పాల్గొంటున్నారు. ఈ యొక్క 61వ జన్మదిన సందర్భంగా అమిత్ షా గారికి ఆయన చేస్తున్న, మన దేశానికి చేస్తున్న సేవలు వర్ణనాతీతం. ఎందువల్లంటే హోం మంత్రి అనేది చాలా ఇంపార్టెంట్. మన ప్రధానమంత్రి గారి తర్వాత హోం మంత్రి అనేది చాలా ఇంపార్టెంట్ పోస్ట్ అది. ఆయన రికార్డు, ఇంకొక రికార్డు ఏంటంటే లాంగెస్ట్ హోమ్ మినిస్టర్. మనకు అత్యంత అత్యంత చాలా రోజులుగా, చాలా సంవత్సరాలు ఎంతోమంది వచ్చారు హోమ్ మినిస్టర్లు, కానీ ఈయన హోం మంత్రిగా చాలా సంవత్సరాలుగా మనకు సర్వీస్ చేస్తున్నారు. లాంగెస్ట్ చీఫ్ మినిస్టర్ హోమ్ మినిస్టర్గా ఉన్నారు. అలాగే కోఆపరేటివ్ మినిస్టర్గా కూడా ఇప్పుడు కోఆపరేషన్ ఇచ్చారు. మంచి ఎన్నో రిఫార్మ్స్ తీసుకొచ్చారు కోఆపరేటివ్ డిపార్ట్మెంట్. మేము కూడా కోఆపరేటివ్ బ్యాంక్ చైర్మన్గా ఉన్నాను. ఎన్నో రిఫార్మ్స్ వచ్చాయి. ఇప్పుడు పేద ప్రజలకు కావాల్సిన దగ్గరగా లోన్లు ఇవ్వడం అయితేమి, వాళ్ళ దగ్గర రికవరీ సిస్టమ్ అయితే కానీ, తర్వాత రిఫార్మ్స్ కానీ ఎన్నో తీసుకు.